టౌన్ స్కూల్ అని అక్కడ వన్ టౌన్లో స్కూల్లో వేశారు నన్ను మా తమ్ముల్ని. అక్కడికి వెళ్ళాక ఇద్దరు తమ్ముళ్ళు పుట్టారండి. మొత్తం నాకు నలుగురు తమ్ముళ్ళు, నేను ఒక్కదాన్ని. ఇలా రోజులు గడుస్తుండగా నన్ను స్కూల్లో వేశారు. స్కూల్లో వేసినప్పుడు నేను ఆ స్కూల్కి వెళ్ళి రిక్షా అబ్బాయి వచ్చేవాడు అనమాట. ఆ రోజుల్లో ఆటోలు లేవు, రిక్షా అబ్బాయి తీసుకెళ్ళి తీసుకొచ్చేవారు. అయితే నాకు ఏంటంటే ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరండి. అందరికీ తెలిసిపోయింది విజయవాడలో, ఈ అమ్మాయి ఒక నాగుపాము వరాన్ని పుట్టిందట, నాగదేవత అమ్మాయి మీద ఉంటుందట, ఆ అమ్మాయితో ఎవరు ఆడినా సరే ఏ కోపం వచ్చినా సరే ఒకవేళ గీరినా ఒకవేళ కొరికినా కూడా విషం వెళ్ళిపోద్ది, అందుకని ఆ అమ్మాయికి దూరంగా ఉండమని చెప్పారండి వాళ్ళ పేరెంట్స్. చెప్పడం వల్ల నాతో ఎవ్వరూ ఆడేవారు కాదు. కనీసం మా అమ్మగారు కూడా మా తమ్ముడు నా చేతికి ఇచ్చేది కాదు. ఏమన్నా కోపం వచ్చి కరుస్తానేమో గీరుతానేమో అని భయపడి ఇలా నా చిన్నతనం గడుస్తుండగా ఒకరోజు నేను రోజు స్కూల్ నుంచి రావడం, బ్యాగు ఇంట్లో పడేయటం, ఇలా పుట్ట దగ్గరే ఆడుకునేదాన్ని. ఏంటంటే పుట్టలో బియ్యం వేయటం, లేదా పంచదార వేయటం, లేదా ఊదత్తులు వెలిగించడం, లేదంటే సాంబ్రాన్ని పొగేయటం, అలాగ అదే నాకు దినచర్య అయిపోయింది. నాకు పదకొండో సంవత్సరం వచ్చిందండి, ఫిఫ్త్ క్లాస్ అయిపోతుంది. అప్పుడు నేను స్కూల్లో ఒకరోజు డ్రిల్ పీరియడ్ టైంలో నేను స్కూల్లో మెచ్యూర్ అయ్యానండి. మరి అదేంటో నాకు తెలియదు. అయితే సిస్టర్ చూశారు, చూసి మరి ఇంటికి వెళ్ళిపోమన్నారు. అనేటప్పటికి నాకు ఇల్లు తెలియదండి, రిక్షా అబ్బాయి ఫోర్ ఓ క్లాక్ వస్తారని చెప్పాను. మరి అప్పటి వరకు ఎలాగమ్మా బెంచి వెనక్కి వెళ్ళి కూర్చో అన్నారు. అప్పుడు కరెక్ట్గా లంచ్ టైము పాము వచ్చిందండి. వచ్చి నన్ను స్కర్ట్ పట్టుకొని మంచి ఎండ ఆ టైంలో నన్ను తీసుకొని ఇంటికి తీసుకొచ్చిందండి. చాలా దూరం అనమాట. ఇక్కడ నుంచి మన నిడదవోలు రైల్వే స్టేషన్ అంత దూరం ఉంటుందేమో మా స్కూల్, నాకు అంచనా తెలియదు కానీ దూరం అయితే చాలా ఎక్కువ దూరం. అయితే ఇంటికి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన మా డాడీ అప్పుడే క్యాంప్కి వెళ్ళి వచ్చారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఏమో నాని వచ్చామంటే నాకు తెలియదు డాడీ, పంపించారు స్కూల్లో. మా అమ్మగారు చూసి ఏం లేదులేండి పాప మెచ్యూర్ అయిందని. అయితే ఐదు రోజులు విజయవాడ ఆచారం ప్రకారం ఐదు రోజులు చాప మీద కూర్చోబెడతారు. అలా కూర్చోబెట్టిన తరుణంలో మరి నాకు చాప మీద ప్లేస్ సరిపోయేది కాదండి. నా తల మీద తల పెట్టుకుని పడుకునేది. అయితే డాడీ నా ప్లేస్ సరిపోవట్లేదు అని గొడవ పెడితే డాడీ అనేవారు, నీకు ఏదైనా అవుతుందని భయపడుతుందమ్మా, దాని ప్లేస్ దానికి వదిలేసి నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకునేవారు. అప్పుడు మా అమ్మగారు అనేవారు, మైలు అయిపోతుంది అని అంటే నీ మగ మైలు లేదు ఏమీ లేదని గసి వైద్య మంచం మీద డాడీ దగ్గర పడుకోబెట్టుకునేవారు. అలాగా జరుగుతుండగా నాకు పద్నాలుగు సంవత్సరం వచ్చింది. మరి మా ఇప్పుడు మా ఆయన గారు నా మేనమామనండి, అమ్మ తమ్ముడు, వాళ్ళు విశాఖపట్నంలో ఉంటారు, మేము విజయవాడలో ఉన్నాము. అయితే మా అమ్మ ఏంటంటే మావయ్యకి ఇచ్చి చేయమని గొడవ చేసేవారు. డాడీ ఏంటంటే చదివించాలి, మంచి ప్రయోజకులు అవ్వాలి ఆ పిల్లలు. ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా బాగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థితిలో ఉంటున్నారు, డిగ్రీ వరకు చదివిస్తానన్నారు. మా అమ్మగారు అయితే పేర్చి పెట్టారు మావయ్యకి ఇచ్చి చేయమని. అలాగ అయినేటప్పుడు ఆయన రైల్వే ఎంప్లాయ్ అండి, స్పోర్ట్స్ కోటాలో జాబ్ వచ్చింది. రెండు నాకు పద్నాలుగో సంవత్సరం టెన్త్ ఎగ్జామ్స్ కూడా ఆయనే తీసుకెళ్ళి రాపించారు విశాఖపట్నం. మ్యారేజ్ అయ్యాక మళ్ళీ నాకు ఎగ్జామ్స్ అవ్వగానే తీసుకొచ్చారు కాపురానికి. తీసుకొచ్చిన తర్వాత నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చింది. వచ్చినప్పుడు నాకు అది ప్రెగ్నెన్సీ అని తెలియదు, వామిటింగ్స్ అవుతున్నాయి. అయితే మరి ఒకరోజు నేను ఇలాగే బయట పిల్లలతో ఆడుకుంటున్నాను. ఆడుకునే టైంలో నాకు అబర్షన్ అయింది. అయ్యేసరికి కడుపులో నొప్పి వస్తుందని చెప్పాను అమ్మమ్మతో. అనేసరికి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను. డాక్టర్ గారు చెప్పారు అబర్షన్ అయిపోయిందమ్మ. అయితే నాకు పడిన పిండం కూడా సేమ్ పాము పిల్లలాగే పడిందండి. డాక్టర్లు చూసి ఆశ్చర్యపోయారనమాట, ఏంటమ్మా పిండం ఇలాగ ముద్దలాగా ఉంటుంది, ఈ అమ్మాయి ఏంటి పాము ఆకారంలో పడింది అన్న. అనేసరికి మా అమ్మమ్మ చెప్పిందట, ఈ పిల్ల పాముతోనే ఉంటుందండి ఇరవై నాలుగు గంటలని. కొద్దిగా సీరియస్ అయ్యి బాధపడి చెప్పారట. చెప్పిన తర్వాత నన్ను ఇంటికి తీసుకొచ్చారు. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇలా రోజులు గడుస్తున్నాయి. మావయ్య బంతాటికని బిలాస్పూర్ వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు మావయ్యకి ఎదురు రావాలని గుమ్మంలోకి వచ్చాను. మా అమ్మకి ఎవరైతే అప్పుడు బిల్ల కట్టారో నాగుపాము బిల్ల, ఆ కొండ అతనే మా ఇంటికి వచ్చారండి. అయితే మా అమ్మగారు చెప్పారు అలాగనే, నాకైతే తెలీదు, అతనే నమ్మకి ఎవరు కాదని అన్నారు తర్వాత. అయితే అతను వచ్చి అన్నారు, నీకు నాగదోషం ఉంది, బిల్ల కడతానని చెప్పారు. మా మేనత్త ఉంది, ఆవిడే నా నాగుపాము అండి మా ప్రాణానికి, ఆవిడకి మీరు బిల్ల కట్టడం ఏంటనేసి అన్నారు. అనేటప్పుడు నేను అన్నాను కట్టండి కట్టండి అన్న. అనేసరికి అప్పుడు నాది జుట్టు బాగా ఎక్కువ అండి, పెద్ద జుట్టు, పాము నా తలతో ఆడుకుంటుంది వెనకతల, నేను అలా వెనక్కి తిరిగాను. అప్పుడు ఆయన పాముతో మాట్లాడి, నువ్వు నాగదేవత నాకు తెలుసు, మరి నువ్వు ఆ పిల్లలు ఎందుకు తినేస్తున్నావు అనేసి దాంతో వాదించారు. వాదించేసరికి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అదేంటని ఆశ్చర్యంగా చూస్తున్నారు, నా వైపు అతని వైపు చూస్తున్నారు. తర్వాత మా మేనత్త అతను పక్కకు పిలిచి, బాబు ఏదో రకంగా అమ్మాయికి ఏదో చెయ్యండి, మీరు ఏం చేస్తారో తెలీదు అనేసి మా అమ్మమ్మ మా మేనత్త మాట్లాడారు పక్కకి తీసుకెళ్ళి. తర్వాత నేను నిద్రపోయినప్పుడు నా మెడలో నాగుపాము బిళ్ళ కట్టారండి. వాళ్ళతో చెప్పారంట, మగపిల్లడు పుడతాడమ్మా, ఫణీంద్ర అని పేరు పెట్టాలి, పుట్ట మీద చెవికాడ కుట్టించాలి, మరి నాగదోషం వల్ల అమ్మాయికి పిల్లలు పుట్టట్లేదు, పలానప్పుడు మెచ్యూర్ అయినప్పుడు పాము అమ్మాయి సాప మీద పడుకుంది, అందువల్ల ఈ ఇబ్బంది అవుతుందని చెప్పారండి. అనేసరికి సరేననేసి అలాగే నాకు మెడలో బిళ్ళ కట్టారు. ఇంకా మంత్ డేట్ రాలేదు, నాకు బాబు పుట్టాడండి తొమ్మిది నెలలు నిండాక, అదే మంగమ్మ హాస్పిటల్లో. మరి బాబు పుట్టిన తర్వాత ఇక్కడ నోములూరు అండి విజయవాడ దగ్గర, పెద్దకాకాని దగ్గర ఉంది, అక్కడ తీసుకెళ్ళి బాబుకి అన్నప్రాసన చేసాము. మరి అక్కడే చెవిలో చెవి కాడు కుట్టించామండి, ఫణీంద్ర అని పేరు పెట్టాం. ఆ విధంగా జరుగుతున్నప్పుడు మళ్ళీ రెండోది కూడా మగపిల్లలు పుడతారని సింహాద్రప్పన్న విశాఖపట్నం సింహాచలం దేవుడు నా ఒంటి మీద పూనకం వచ్చి ఆయన చెప్పారు. చెప్పేసరికి అలాగే ఆయన చెప్పినట్టుగానే రెండోది కూడా బాబు పుట్టారండి. ఆయన చెప్పినట్టుగా అనిల్ కుమార్ అని పెట్టాం బాబుకి. ఆ బాబు పుట్టిన తొమ్మిది రోజులు ఇంకా నాకు మైలు స్నానం అవ్వకముందే విజయవాడ కనకదుర్గమ్మ వచ్చింది. ఆవిడ వచ్చి ఈసారి నేను పాపనిస్తాను, కనకదుర్గ అని పేరు పెట్టమన్నారు విజయలక్ష్మి అని. అనేసరికి సరే అనేసి ఒప్పుకున్నారు మా మా మావయ్య. ఒప్పుకున్న తర్వాత అతను ఏ విధంగా అయితే చెప్తున్నారో ఆ విధంగా ఆడపిల్ల పుట్టిందండి, పాప పుట్టింది. అంటే అమ్మగారికి తొందరగా చెప్పమన్నారని నేను తొందర తొందర చెప్తున్నాను, చాలా ఉంది చెప్పాలంటే నిదానంగా. ఆ విధంగా అలా జరిగినప్పుడు పాప పుట్టింది. పాప పుట్టింది. మామూలుగా నేను ఇలాగ పూజలు చేస్తున్నాను, అవి నా ఒంటి మీదకి వస్తుంది, రోజు శుక్రవారం శనివారం పత్తి చెప్తున్నాను. అనేక మంది జనం వచ్చి లైన్ కట్టేవారండి. తెల్లవారు మూడు గంటల నుంచి ఇంటి ముందు ఉండేవారు. పసుపు కుంకుమ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలు లేకపోయినా ఏదైనా బాగోకపోయినా నేను ఆ పసుపు కుంకుమ నీటిలో కల్పిస్తే వాళ్ళకి బాగా అయిపోతూ ఉండేది. ఆ విధంగా జరుగుతుంది. అయితే మేము కంచరపాలెంలో వెలంపేట అనే పూర్ణ మార్కెట్ మా సొంత ఇల్లు ఉందండి, అక్కడ ఉండేవాళ్ళం. అయితే పిల్లల ముగ్గురిని స్కూల్లో వేసాము. వేసినప్పుడు ఆటో మీద వెళ్ళి రావడానికి ఇబ్బంది అవుతుంది వర్షం పడినప్పుడు అని జగదాంబ సెంటర్ దగ్గర అండి స్కూల్లో వేసాం, సెంటర్ స్కూల్లో. వేసేటప్పుడు మా బాబా ఒక అతను అన్నారు, అమ్మ బస్సుకి ఇబ్బంది అవుతుంది కదా, ఆటో మీద అంటే పిల్లలు సరిగ్గా వెళ్ళి రారు, మరి ఇల్లు అద్దెకిచ్చేసి అక్కడ దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా అన్నారు. అయితే మా ఇల్లు నాలుగు వందలకి అద్దెకిచ్చి కింద మీద కలిపి అక్కడ ఒక ఇల్లు తీసుకొని అద్దెకున్నాం. మేము ఉన్న ఇంటి ఎదురుగా సెంట్ ఆంథనీ స్కూల్ కదా పాప వాళ్ళది, స్కూల్కి ఆపోజిట్ ఒక గొల్లల ఇంట్లో అద్దెకి దిగామండి. దిగేటప్పటికి అది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్నాం మేము. అయితే నేను మూలకెళ్ళి దండం పెట్టుకొని నాగుపాముతో చెప్తున్నాను, అమ్మ ఇప్పుడు వరకు ఇంట్లో తిరుగుతున్నావు, మరి ఎవరేమనలేదు, మన సొంత ఇల్లు, ఇప్పుడు అద్దెంటికి వెళ్తున్నాము, ఎవరికంట్లో పడవద్దు, చంపేస్తారు, నువ్వు రావద్దు అని చెప్తే నేను నాకు ఒక నీడలాగా కనిపించి తల ఊపితే నేను అన్నాను, తెల్లవారు మూడింటికి పాలు పెడతాను, ఆ టైం అప్పుడు వచ్చి నాకు కనిపించి పాలు తాగి వెళ్ళిపో, మిగతా టైంలో ఎవరు కనిపించొద్దని అలా నేను మాట్లాడుకొని వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత అలాగే సేమ్ అక్కడికి వెళ్ళి సామాన్లు అవి సర్దుకున్నాక డాబా మీదకి వెళ్ళి నేను తులసి కోట ఉంది, అక్కడికి వెళ్ళి నేను పూజ చేసుకొని పాము పాలు పెట్టేసి తెల్లవారు మూడున్నరకి పెట్టేసి నేను కిందకి దిగి వచ్చేస్తున్నాను. అలాగే రెండు రోజులు తిరిగిన తర్వాత ఒక రోజు చర్చ్ మా ఇంటి ఎదురుగా సెంట్ ఆన్ స్కూల్ చర్చు, చర్చిలో నుంచి ఒక అతను తెల్ల బట్టలు వేసుకొని వచ్చి నా ముందు నుంచున్నారు. నుంచునేసరికి నాకు ప్రభు అని తెలియదు, ఎవరో అని భయపడిపోయి కిందకి దిగి వెళ్ళిపోయాను. అలాగే రెండో రోజు వెళ్ళేసరికి రెండో రోజు కూడా అతను వచ్చారు. వచ్చి నాకు చూసి నవ్వుతున్నారు. నవ్వుతుంటే నేను భయపడిపోయి నేను కిందకి వెళ్ళి ఇతను మా మాయని తీసుకొని పైకి వెళ్ళాను. నాకు ఎవరు కనిపించట్లేదు అన్నారు. లేదంటే చర్చిలోంచి ఎవరో తెల్ల బట్టలు వేసుకుని ఒక ఆయన వస్తున్నారు అన్న అనేసరికి అప్పుడు అన్నారు, ఏమో రమ్మ మనకు తెలియదు అవన్నీ, ఇంటి దగ్గర ఎవరైనా చనిపోయారేమో గాలి అయిపోయి ఉంటారు అన్నారు. అనేసరికి సరే అనేసి ఇంకా అలాగ పైకి వెళ్ళాలంటే భయపడుతున్నాను. మూడోసారి వెళ్ళినప్పుడు నా నా యొద్దకి రమ్మని రెండు చేతులు చాపుతున్నట్టుగా ప్రభు హస్తాలు, దేవుడు అని తెలియదు, ఒక వ్యక్తి చేతులు చాపి నా దగ్గర పిలుస్తున్నారు. నేను భయపడిపోయి వెనక్కి వచ్చేసి కింద మోకాలు వేసేసి కిందకి దిగి వచ్చేసాను. అలాగే ఐదారు సార్లు దేవుడు నన్ను దర్శించారు. ప్రభు అని తెలియదు, ఎవరో ఒక వ్యక్తి అనుకున్నా అనుకుని ఆ రోజు స్కూల్కి వెళ్ళినప్పుడు సిస్టర్ గారితో చెప్పాను, అమ్మ ఎవరో చర్చిలో నుంచి ఒక తెల్ల బట్టలు వేసుకుని ఆయన వస్తున్నారు, ఆయన చూస్తే భయం వేస్తుందమ్మ నాకు అన్నాను. అప్పుడు సిస్టర్ గారు అన్నారు, నేను బిఈడి ఎగ్జామ్స్ తాలూకు బుక్స్ అవి రాసేదాన్ని నోట్స్లు స్కూల్కి తీసుకెళ్ళి. అయితే ఆవిడ అన్నారు, రమ్మ మీ క్రైస్తవులు అని చెప్పిన వాళ్ళు కూడా ఎవరు దేవుని చూడలేదు, నీకు ఎంత గొప్ప భాగ్యమో, ఎవరో కాదా తెల్ల బట్టలు వేసుకొచ్చిందైనా మా యేసు ప్రభు అన్న. అనగానే భయపడి అన్నాను, అమ్మ ఆయన మా ఇంట్లో వాళ్ళు చంపేస్తారు యేసు ప్రభు పేరెత్తితే, మేము పెద్ద కులస్తులం కదా, ఆయన తక్కువ దేవుడు కదా అన్న. అనేటప్పటికి నవ్వేసి సర్లే దేవుడు తగిన సమయంలో నిన్నే లాక్కుంటారని నవ్వేసి ఆవిడ బుక్స్ ఇచ్చి పంపిస్తే ఇంటికి వచ్చేసాను. వచ్చి కనీసం ఒక్క గంట కూడా అవ్వలేదమ్మా, మా పాపకి యూరిన్లో బ్లడ్ పడిందంట. పడేసరికి సిస్టర్ గారికి ఆయమ్మ వచ్చి చెప్పారు, అమ్మమ్మ ఇలాగ రమ వాళ్ళ పాపకి బ్లడ్ పడుతుందని. అదేంటి బ్లడ్ పడడం ఏంటి తీసుకురాద్దని కానీ తీసుకెళ్ళి చూపిస్తే అక్కడంతా బ్లడ్ పడింది. అప్పుడు సిస్టర్ గారు నాకు మాది బిఎస్ఎన్ఎల్ ఫోన్ ఉండేది, ఇంటికి ఫోన్ చేసి ఇలాగ పాప బ్లడ్ పడుతుంది రమ ఒకసారి రండి అంటే వెళ్ళాను. వెళ్ళి చూసారు కదా అంతా బ్లడ్, ఏమైందని భయపడిపోయి పాపను ఇంటికి తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత మా అద్దెకున్న ఇంటికి వెళ్ళి ఆవిడ గొల్లలు అన్నమాట. ఆవిడ అన్నారు పాప మెచ్యూర్ అయిందండి అన్నారు. అంటే ఏడో సంవత్సరం కాదు ఎలా మెచ్యూర్ అవుతుందని జ్ఞానం నాకు లేదు. అయితే మా చుట్టాలందరికీ కబుర్లు పెట్టేసాం, అందరూ వచ్చేసారు. వచ్చి పాపను చాపేసి కూర్చోబెడదాం టైంలోనూ ఆ ఇంటికి వెళ్ళి అతను బా వాళ్ళ ఆయన డ్యూటీ నుంచి ఎంఎంటీసీలో జాబు, అతను వచ్చి అన్నారు, ఏంటమ్మా రమాచెల్లి ఇంట్లో హడావుడిగా ఉందని అంటే, ఆ చిన్నది మెచ్యూర్ అయిందిరా అందంట వాళ్ళమ్మ. అనగానే ఆయన భయపడి బండి చేతకి బండి పక్కన పడేసి గబగబా వచ్చి, ఆ చిన్నది మెచ్యూర్ అవ్వడం ఏంటమ్మా మీకు తలకాయ లేదు అని గబగబా వచ్చి, నువ్వు చదువుకున్నావు కదమ్మా నీకని జ్ఞానం లేదని చిల్డ్రన్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఆయన యూరిన్లో ఇన్ఫెక్షన్ అయినా కూడా బ్లడ్ పడుతుందండి, అందువల్ల అవి ఉంటుంది మళ్ళీ మెడిసిన్ రాశారు. ఆ మెడిసిన్ వాడుతున్నాము. ఒకరోజు ఒకరోజు కనీసం ఇరవై ఒక్క రోజు వరకు మెడిసిన్ వాడామండి. మరి కొంతమంది ఉప్పు కావులు అన్నారు, కొంతమంది పచ్చ కావులు అన్నారు. అలాగే మెడిసిన్ వాడుతున్నాం, పసర మందులు వేస్తున్నాం. ఒక రోజుకి ఒకరోజు పాప ఉబ్బిపోయి ఇంత లావుగా నా ఎంత ఎత్తు అయిపోయి ఇంత పొట్ట అయిపోయింది, ఏడు సంవత్సరాల పాప. అయితే లాస్ట్ డాక్టర్లు ఏం చెప్పారంటే పాప చనిపోద్ది అని చెప్పారు. లాస్ట్గా చెప్పింది అది. ఇప్పుడు వరకు ముద్ర పెట్టేశారమ్మా, పాప కిడ్నీలు పాడైపోయి లివర్ పాడైపోయింది, పాప చనిపోద్ది, ఎంత బాగున్న పాపను ఎందుకమ్మా చేతులు ఇలా చంపుకుంటున్నారని అనేటప్పుడు ఇంక ఏడ్చుకొని ఇంటికి తీసుకొచ్చాము. అయితే ఎన్ని రోజులు అనేది వాళ్ళు చెప్పలేదు, ఎన్ని గంటలని చెప్పలేదు, ఎన్ని నిమిషాలని చెప్పలేదు. పాప అయితే చనిపోద్ది. నూట ఐదు జ్వరం అండి. ఒంటి మీద బొంతలు తడిపి వేస్తే ఆ వేడికి పైన బబుల్స్ లాగా వచ్చేసి చర్మం అంతా కూడా అంత జ్వరం వచ్చేది. కానీ పాప ఊ అనేది కాదు, ఆ అనేది కాదు, ఏడ్చేది కాదు, చూసేదంతా కళ్ళతో చూసి కళ్ళ నీళ్ళు వచ్చేది. అయితే మా అమ్మ అన్నారు, అమ్మ ఏమైనా మొక్కుబళ్ళు ఏమైనా ఉంటే మర్చిపోతే అలాగే అవుతాయి అంటే త్రిమూర్తిలో పూజ చేయమంటే తొమ్మిది పీటలు వేసి పూజ చేశాను. తర్వాత మూడు వారాలు త్రిమూర్తుల పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదో వ్రతం చేసి సత్యనారాయణ వ్రతం అన్నారు, అది చేశాను. అన్ని పూజలు చేశాం. కార్తీక మాసం ఆకాశ దీపాలు వెలిగించాను, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాను. చేయలేని పూజ లేదు, వెళ్ళలేని గుడి లేదండి. డాక్టర్లు వదిలిపెట్టి అప్పుడు గుళ్ళంబడి తిరిగాను. తిరిగితే ఏ దేవుడి వరకు కూడా నా బిడ్డ బతుకుతుంది అవ్వలేదు. లాస్ట్ పాప ప్రాణం పోయి స్థితిలోకి వెళ్ళిపోయింది. హాస్పిటల్కి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిపోతే డాక్టర్ గారు చూసి నాడి కొట్టుకోవట్లేదమ్మా, తీసుకెళ్ళిపోయింది, ఆపరేషన్ కేసులు ఉన్నాయి, డెడ్ బాడీని తీసుకొచ్చారు, మేమేం చేసుకుంటామని తీసుకెళ్ళిపోమని స్ట్రెచ్చర్ పడేశారు. అయితే నేనేమో నాగుపామును పిలిచాను, వచ్చింది. పాప చుట్టూ తిరుగుతుంది కానీ పాప దగ్గరికి వెళ్ళట్లేదు, నా చుట్టూ నా కాస్త తిరుగుతుంది, మళ్ళీ వెళ్ళి మకం వేసి కూర్చుంటుంది. సింహాద్రప్పన్నం పిలిచాను, కనకమహాలక్ష్మి వంట కొబ్బరికాయలు కొడుతున్నాను. నాకు తెలిసింది నా మీద ఒంటికి వచ్చిన నూకాలమ్మ గుడికి వెళ్తే నేను కొత్త అమావాస్యకి అమ్మవారికి బట్టలు పెట్టడం మానేసి నాకు పెట్టేవారండి. అమ్మవారు అమ్మ వచ్చింది అనేసి మేకపోతులు అవి తీసుకొచ్చేవారు, కొత్త బట్టలు వేసేవారు, చిన్న పసుపు నీళ్ళు స్నానం చేయించేవారు. అలాగే గుడికి వెళ్తే నన్ను కాలు మీద కాలు వేసుకుని అమ్మవారి గుడిలో కూర్చోబెట్టేవారు, నన్ను దేవతలా పూజించేవారు. నేను పూజించిన ఏ దేవుళ్ళు కూడా నా దగ్గర రాలేదండి. నా బిడ్డకి ఏం చేయలేకపోయారు. చనిపోయింది తీసుకెళ్ళిపోండి అంటే మా ఆయన గారు ఏమో రోడ్డు మీదకి వెళ్ళి ఆటో కోసం వెళ్ళారు. వెళ్ళే టైంలో వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి హాస్పిటల్ స్పెషల్ రూమ్ మీద. అక్కడ చర్చిలో తెల్ల బట్టలు వేసుకుని ఒక ఆయన గబ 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 వచ్చేసారు. అప్పుడు డాబా మీద చూసిన అతనే వచ్చేసి నా పాప కాసి చూసి నా వైపు చూస్తే నాన్నగారు అండి అని గట్టి పట్టుకొని ఏడ్చేసాను. నేనేంటంటే మా నాన్నగారు చనిపోయారు కదా, మా పాపను ఆయన తీసుకెళ్ళిపోవడానికి వచ్చాను అనుకున్నా. ఏడ్చాడు, అవును నాన్నేనమ్మా, నాన్న చనిపోయింది అంటున్నారు పాప అంటే. అప్పుడు ఆయన అంటున్నారు, డాక్టర్ దేవుడు కాదు కదమ్మా, నేను జ్ఞానం ఇచ్చి వాళ్ళు నడిపిస్తున్నాను, నీ బిడ్డని బతికిస్తాను, ఏడవద్దమ్మా అన్నాడు. అని నా కళ్ళు తుడిచారు. తుడిచి నన్ను పక్కన నుంచోబెట్టి మా పాప స్ట్రెచ్చర్ మీద ఉన్న అమ్మాయిని పైనుంచి కింద వరకు అలాగ తుడుస్తుంటే అప్పుడు ఏంటంటే నా అంత ఎత్తు ఎంత పొట్ట అయిపోవడం వల్ల మా ఆయన గారి లింగి రెండు అంచుల మధ్యలో కుట్టి అవి దిష్టి తావుల కింద పొట్ట మీద కప్పామన్నమాట. ఎప్పుడైతే అది వేసామో ఆయన ఇలా కింద తుడుస్తున్న కొలది లుంగి ఊడిపోయింది. పాప బేరుబాడీతో ఉంది. అప్పుడు పాపకు కళ్ళు మూసుకొని ఉంది. ఆయన ఏదో భాషలో ప్రార్థన చేసి బొగ్గ మీద కొట్టారు. కొట్టి పాప చేయి నా చేతిలో పెట్టి అన్నారు, అమ్మ నీ బిడ్డకు వచ్చిన భయం లేదు, ఈ రోజు నుంచి మూడో రోజుకల్లా నీ ఇంటికి క్షేమంగా చేరుకుంటామని అనేసరికి నిజమా నాన్నగారు అన్న, నిజమమ్మా అని, thanks నాన్నగారు అన్నారు. నవ్వారు అతను. నవ్వి మా పాపను పేరు పెట్టి పిలిస్తే కళ్ళు ఇప్పింది. ఇప్పిన తర్వాత ఈ క్షణమే మిమ్మల్ని ఇంటికి వెళ్ళిపోవచ్చు, కానీ డాక్టర్లు సైన్స్ ప్రకారం నమ్మరు కాబట్టి మూడు దినాల తర్వాత మీరు ఇంటికి క్షేమంగా వెళ్తారని చెప్పారు. ఆ రీతిగా ఇంక ఉదయానికి మా పాప ఏం చేసిందంటే ఆ బట్టలు లేకుండానే మంచం స్టెచ్ మీద గెంటేసి పక్క రూమ్కి వెళ్ళి, అంటే మీకు తగ్గలేదా చెప్పొచ్చు కదా, మా చర్చిలో జీసస్ వచ్చారు అని వాళ్ళతో చెప్తుందంట. అంటే స్కూల్లో ప్రేయర్ చేయడం వల్ల ఆ అమ్మాయికి ఆ దేవుడు అని తెలిసింది, నాకైతే తెలియలేదు. ఇంతలో మళ్ళీ ప్రభు నేను అన్నాను thanks నాన్నగారు అంటే నవ్వారు. నవ్వేసరికి నాన్న ఏమైనా తింటారా తాగుతారా అనేసి అడిగాను. అంటే పక్కన ఫ్రూట్స్ అవి ఉన్నాయి, నాకేం వద్దమ్మా అన్న. మరి ఏం కావాలని అంటే నేను ఏం అడిగినా ఇవ్వగలవా అన్న. ఇస్తాను నాన్నగారు అన్న. మాట తప్పు కదంటే నేను తప్పు నాన్నగారు, నేను మీ కూతుర్ని కదా అన్న. అనేసరికి దిండి కింద రెండు వేలు ఉన్నాయి, వంద రూపాయల కాగితాలు, అవి ఇచ్చాను, తీసుకోలేదు. మరి మనది రెండు అంతస్తులు డాబా ఇల్లు ఇస్తానన్న వద్దన్నారు. అక్కడ స్థలం ఉంది కదా ఇస్తానన్ను, పొలం ఇస్తానన్ను, ఏమీ వద్దన్నారు. మరి ఏం కావాలి నాన్నగారు అంటే ఏదైనా ఇస్తావమ్మా అన్నారు. ఇస్తాను నాన్నగారు, మాట తప్ప అంటే మూడు సార్లు వెళ్తే మూడు సార్లు మాట తప్పనని చెప్పాను. ఆ మూడు సార్లు తర్వాత నీ మనసు నాకు కావాలమ్మా అని అడిగారు. ఆ మనసు అంటే నాకు తెలీదు, నాది చిన్న వయసు, పద్నాలుగు పెళ్లి చేసా, పదిహేడు సంవత్సరం పాప పుట్టింది, నాకు పెద్ద వయసు తెలియదు, అసలు జ్ఞానం లేని దాన్ని. అయితే ఇస్తానని కానీ నా నా మీద పాప మీద చేయి మీద తల మీద చేసి ఈ బిడ్డలు ఇద్దరు నా బిడ్డలుగా జీవిస్తారు, ఆమె ఆమెనన్న చేతిలో కొబ్బరి నూనె వచ్చింది, దాంతో క్రాస్ చేశారు. ఆ వెంటనే మా ఆయన ఆటో తీసుకొచ్చారు బాడీని తీసుకెళ్ళడానికి. అంతలో పాపను చూసి భయపడిపోయారు. భయపడిపోయి ఏమైంది రమా అన్నారు. ఏమో చర్చిలోంచి ఒక ఆయన వచ్చారు, నా మనసు కావాలన్నారు, ఇస్తానన్నాను. పాపను ఇలాగ తుడిచారు, లేచిపోయిందన్న. వెంటనే ఇంక ఏ ప్రాబ్లం లేదన్నప్పుడు డాక్టర్ల దగ్గర తీసుకెళ్తే డాక్టర్లు మళ్ళీ స్కానింగ్లు చేశారు. ఆ స్కానింగ్ రిపోర్ట్లు మొత్తం ఏడు సెంటర్లు పంపించారండి. అన్ని సెంటర్లో కూడా బేబీకి ఏ ప్రాబ్లం లేదండి, హెల్తీగా ఉందన్నారు. అనగానే అనగానే వెంటనే మళ్ళీ డాక్టర్స్ ఎంకరేజ్, వెంటనే అతను కూడా మళ్ళీ సొంతంగా స్కాన్ చేశారు. పాపకి ఏ ప్రాబ్లం లేదని హెల్తీగా ఉందన్నారు. వెంటనే డిశ్చార్జ్ ఇచ్చేసారు, ఇంటికి వెళ్ళిపోయాం. అయితే ఆర్సీఎం చర్చిలోంచి వచ్చాం కదండి, అక్కడికి వెళ్ళి రక్షణ కావాలని, మాకు బాప్తిసం కావాలంటే వాళ్ళేమో అన్నీ నేర్చుకోవాలన్నారు. ఒకే రోజులో పరలోక జపం, మంగళవారి జపం, పాప సంకీర్తనం, కొంత మనస్తాప జపం అని ఐదు జపాలు చెప్పేసి రక్షణ పొందుకున్నా. అంటే చిలకరింపుతో బాప్తిసం ఇచ్చారు. అలాగే తొమ్మిది సంవత్సరాలు అందులో ఉన్నామండి. ఆ చెప్పాను, మేము హిందువులు అండి, ఎలమదొరలము, మాకు ఇలా పూజలు ఉంటాయనంటే ఆ వాళ్ళు అన్నారు, ప్రభు ఎవరో తెలుసుకునే వరకు మీరు చేసుకోండి అమ్మ, తప్పు లేదన్నారు. తెలియక ఈ పూజలు ఆ పూజలు చేసేసాను. చేసినప్పుడు ఒకరోజు మళ్ళీ మా పెద్దబాబుకి యూరిన్లో బ్లడ్ పడింది. వాడు పడిన ఒక గంట టైంలో చిన్నోడికి బ్లడ్ పడింది. వాడు పడిన ఒక గంటలో మళ్ళీ మా పాప బ్లడ్ పడుతున్నారు. స్కూల్ నుంచి వచ్చారు. వచ్చేటప్పుడు ఏంటి ప్రభా ముగ్గురు బిడ్డలకు ఒకే ప్రాబ్లము, నేను నమ్ముకుంటే మరి తగ్గిపోద్ది కదా, మరి ఎందుకు ఇలా వచ్చింది అనేసి ఇతనేమో డ్యూటీ నుంచి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. వచ్చి నన్ను వీపు మీద కొట్టారు. చనిపోదాం బాత్రూంలోకి వెళ్ళి ఏదో చేసుకుందాం టైంలో వీపు మీద కొట్టారు. నువ్వు రెండు పడవల మీద కాలు వేస్తున్నా పడిపోతావు సున్నాను అనగానే పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నాలోకి వచ్చి భాషల్లో నేను ప్రార్థన చేసినప్పుడు నాకు తెలియకుండానే మా చిన్నబాబు మా ఆయన గారు ఇంట్లో విగ్రహాలన్నీ తీసుకెళ్ళి బీచ్లో పాడేశారు.
బాబు చెవి కాడ కుట్టించి ఆ కాడ కూడా తీసుకెళ్ళి బీచ్లో పాడేశారు. వెండి విగ్రహాలు, కంచు విగ్రహాలు ఉన్నాయి మా ఇంట్లో. మొత్తం ఒక్కటి లేకుండా మొత్తం తీసుకెళ్ళి బీచ్లో పాడేసిన తర్వాత మరి ఏ పాము అయితే మా బిడ్డ నాకు జన్మనిచ్చిందో, ఏ పాము అయితే నా పెద్ద కొడుకునిచ్చిందో, అదే పాము లాస్ట్ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు నా భాషల్లో ప్రార్థన చేయడం మొదలుపెట్టాను, ఒక సంఘాన్ని నేను అప్పచెప్తానమ్మా అన్నారు. ఇలా ప్రార్థన చేసుకుంటున్నాను నా అంతా నేనే. ఒకనొకప్పుడు మళ్ళీ ఆ పాము మమ్మల్ని చంపడానికి వచ్చింది. చంపేస్తాను వీళ్ళు ముగ్గురు నా బిడ్డలు నేను తీసుకెళ్ళిపోతాను అన్నప్పుడు ఒక చర్చి పాస్టర్ గారి ద్వారా మాట్లాడి వాళ్ళేమో నీటి ద్వారా బాప్తిసం ఇచ్చినప్పుడు దేవుడి కంచి వాళ్ళ చుట్టూ ఉంటుందండి, ఈ విగ్రహాలకు సంబంధించిన ఏవి కూడా మనకి సహాయం చేయవు, ఏవైతే తీ ఇస్తాయో అవే తీసుకొని తింటాయి అని చెప్పినప్పుడు నీటి ద్వారా మీరు బాప్తిసం పొందుకున్నారు. అయితే మా కుటుంబం అంతా తీసుకున్నారు. నేను తీసుకునే టైంలో ఏ పాము అయితే వచ్చిందో నన్ను తీసుకెళ్ళిపోతానని బీచ్ ఒడ్డుకు వచ్చింది. వచ్చేసరికి నేను తల బోటు కొట్టుకుంటుంది, బ్లడ్ కారిపోతుంటే నేను అన్నా, నాకు ఏ బాప్తీసం వద్దు, నా నాగరాజు చచ్చిపోతున్నాడు, నేను పై నా నాగలోకానికి వెళ్ళిపోతానని పరిగెత్తుకొని వచ్చి పాము దగ్గరికి వచ్చాను. ఎప్పుడైతే వచ్చానో వచ్చే టైంలో పడగెత్తి నా తల మీద కాటేసే టైంలో నాకు తెలియకుండానే ఇసుక జారి వెనక్కి పడిపోయాను నీటిలోకి. వెంటనే దేవుని నీటిలో నన్ను బీచ్లో తీసుకెళ్ళి బాప్తిసం దేవుడే ఇచ్చారండి నాకు. ఎప్పుడైతే వెనక్కి పడిపోయినా వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు నా మీదకి వచ్చారు. ఆ రోజు నుంచి మేము విగ్రహాలకి ఇటు కానీ ఎవరైనా విగ్రహ పూజలు చేసిన దగ్గరికి కానీ వెళ్ళడం మానేసామండి. సంపూర్ణంగా మా హృదయాలు దేవుడికి అప్పగించుకున్నాం. కుటుంబం అంతా కూడా దేవుళ్ళని దేవుడు నడిపిస్తున్నారు. అయితే మా అల్లు పాప మ్యారేజ్ దేవుడే చేశారండి. మా పిల్లలు ముగ్గురు కూడా నేను ఏ ఇంటికి వెళ్ళి మా పిల్లలు పిల్లలు కావాలని అడగలేదు. చిన్న వయసులో పాప పదిహేడు సంవత్సరం మ్యారేజ్ చేశాను. దేవుడు అబ్బాయిని చూపించి వివాహం జరిపించారు. చిన్న బాబుకి ఇరవై ఆరు సంవత్సరాలు, పెద్ద బాబుకి ఇరవై ఆరు సంవత్సరాలు. ఇద్దరు కూడా దేవుని బిడ్డలు చూపించి దర్శనం ద్వారా నాతో మాట్లాడి వివాహం జరిపించారు. ఒక కట్నం రూపాయి తీసుకోకుండా, నా బిడ్డకు ఒక రూపాయి కట్నం ఇవ్వకుండా దేవుని వివాహం ఘనంగా జరిపించారు. మరి బా పాపకి ఇద్దరు బాబులు అండి. ఒక బాబు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నాడు. చిన్న బాబు ఎయిత్ క్లాసు. అల్లుడు గారు కూడా డిప్యూటీ మేనేజర్ చేసి ఆయన ఇప్పుడు రిజైన్ చేసి జాబ్, భార్య భర్తలు ఇద్దరు జాబ్ రిజైన్ చేసి దేవుని సేవలో ఉన్నారండి. చిన్నబాబు కూడా బిగ్ బాస్కెట్ మేనేజర్ చేసి లక్ష ఇరవై వేలు శాలరీ. వాడికో బాబు, వాళ్ళు కూడా దేవునికి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది దేవుని సేవకు వచ్చారు. బాబు కూడా జాబ్ రిజైన్ చేసి, మా పెద్ద బాబుకి ఒక బాబు పాప, వాళ్ళు జాబ్ చేసుకుంటున్నారు భార్య భర్తలు. మరి దేవుని విధంగా అనేక చోట్ల మమ్మల్ని తీసుకెళ్ళి దేవుని యొక్క సాక్షిగా వాడుకుంటున్నారు. చెప్పాలంటే కనీసం గంటన్నర సాక్ష్యం అండి. అయితే అమ్మగారు మన మధ్యకు వచ్చారు.
పాస్టర్ గారు కూడా కొద్దిగా సమయం తీసుకొని చెప్పమన్నారు. మా కుటుంబం కోసం ఈరోజు ప్రార్థన జ్ఞాపకం చేసుకుని దేవుని ఇంకా అనేక చోట్ల మేము వాడబడాలని ఈ చిన్న సాక్ష్యం దేవుని వినికిడిలో దీవించిన గాక. ఆమేన్.
Praise Lord. Hallelujah, hallelujah. ఎంతమంది శ్రద్ధగా విన్నారో నాకు తెలియదు, కానీ మా విన్న ప్రతి ఒక్కరితో దేవుడైతే మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి దయచేసి ఏమనుకోకుండా ఈ ఈ సోఫాలు కొంచెం ఎదరికి జరపండి, ఎందుకంటే ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు, ఆ ప్లేస్ సరిపోవట్లేదు. కొంచెం ఎదరికి జరపండి అమ్మ, సోఫాలు ఎదురు ఎవరు కుర్చీ వాళ్ళు తీసుకుని ఇంకా కొంచెం ఎదరికి, ఇంకా కొంచెం ఎదరికి రుతు జరిపి, ఇంకా కొంచెం ఎదరికి జరపండి. ఎవరు కుర్చీ వాళ్ళు తీసుకుని కొంచెం ఎదరికి జరగండి, వెనక ఇంకా కొంచెం వచ్చే వాళ్ళు ఇంకా ఉన్నారు, ప్లేస్ సరిపోవట్లేదు, ఇబ్బందిగా ఉంది. అమ్మ సేవకురాళ్ళు ఎవరైనా ఉంటే ఆంటీ ఎదురుకు వచ్చేసేయండి, ఆంటీ ఎదురుకు వచ్చేసేయండి, రండి. సేవకురాళ్ళు ఎవరైనా ఉంటే ఎదురుకు రండి దయచేసి. మీకోసం ఇక్కడ ప్రత్యేకమైనటువంటి రూతు పైకి వచ్చేస్తే నువ్వు మన మధ్యకి మన సాక్ష్యం కోసం ఇన్వైట్ చేసినటువంటి సహోదరి ఆ రూతు మన మధ్యకి వచ్చారు. ఆవిడ మన మధ్యకి మన యొక్క డయాస్ని స్వీకరిస్తారు. అందరూ దేవునామాన్ని కనపరుస్తూ చప్పట్లు కొట్టి దేవుని యొక్క సన్నిధిలో దేవుని స్తుతించుదాం. Thank you. Praise the Lord. Hallelujah, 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 hallelujah. Praise the Lord. Hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. సో ఇప్పుడు మనం ఒక ప్రత్యేకమైన పాట విందాము. మన మధ్యకి ప్రవచన దేవుని సంఘం నుంచి కొంతమంది స్త్రీలు సమాజం వారు మన మధ్యకి వచ్చారు. వారు ఒక ప్రత్యేకమైన పాట పాడి మనకి వినిపిస్తారు. ఆ తర్వాత మనము మిగతా కార్యక్రమంలోనికి వెళ్దాము, మనం ఆరాధనలోకి వెళ్దాం. ప్రవచన దేవుని సంఘం నుంచి వచ్చినటువంటి స్త్రీల సమాజం వారు మన మధ్యన ఉన్నారు. వారు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడాలని చెప్పి తెలియజేస్తున్నాం.